నమస్తే, news24 teluguకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
nagarkurnool జిల్లా pentlavelli మండల కేంద్ర పరిధిలోని కస్తూర్బా గాంధీ పాఠశాలలో ఆదివారం నాడు కల్తీ ఫుడ్ వలన అవస్థకు గురైన విద్యార్థులను కొల్లాపూర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న మంత్రి jupally కృష్ణారావు కొల్లాపూర్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్న విద్యార్థులను పరామర్శించి వారికి మెరుగైన చికిత్స అందించాలని వైద్యులకు ఆదేశించారు. జరిగిన ఘటనపై మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. సంబంధిత అధికారులను సస్పెండ్ చేయాలని విచారణకు మంత్రి ఆదేశించారు. విద్యార్థుల భోజన, బోధన, ఆరోగ్యం పట్ల మెరుగైన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు.
ఎన్ని గంటలు తిన్నారు మీరు? ఎన్ని తిన్నారు? మార్నింగ్ టిఫిన్ లేదా? బియ్యం కావచ్చు, కూరలు మంచిగా క్వాలిటీ చూడాల్సిన బాధ్యత ఎవరిది? నేను అడిగిందని మీరు చెప్పేది ఏంటి? బాధ్యత ఎవరిది అని అడుగుతున్నాను.
సార్ అడుగుతున్నా, మీరు టేస్ట్ చేస్తారా లేకపోతే
హెడ్ మాస్టర్ గారు, ఎవరిని ఈ జరిగిన సంఘటనలు ఎవరిని రెస్పాన్సిబిలిటీ చట్ట ప్రకారం చేస్తారు?
Whole and sole special officer sir, whole and sole special officer. Next ఒక టీచర్ ఉంటారు, ఆ రోజు నైట్ స్టే అయింది.
దీనిపైన ఏం చేస్తావు నువ్వు?
నేను
ఈ జరిగిన సంఘటన పైన ఏం చేస్తావు ఇప్పుడు?
మన కలెక్టర్ రిపోర్ట్ ఇస్తాను సార్.
ఎవరు బాధ్యత? రిపోర్ట్ ఏమని ఇస్తావు? ఎవరు రిపోర్టు ఎవరినెవరు బాధ్యులు చేసి రిపోర్ట్ ఇస్తావా?
ఇది
ఎవరిని బాధ్యత చేయకుండా రిపోర్ట్ ఇస్తావా?
లేదు లేదు సార్, రిపోర్ట్ స్పెషల్ ఆఫీసర్ ఆ రోజు డ్యూటీ, ఆ రోజు డ్యూటీలో ఉన్న టీచర్కు, స్పెషల్ ఆఫీసర్కు వేయండి సార్.
ఎవరిని చేస్తావు? ఏఓ గారు ఏం చేస్తావు?
ముగ్గురు.
ఏమని రికమెండ్ చేస్తావు?
అంటే ఈ
ఏమని రికమెండ్ చేస్తావు?
యాజ్ పర్ సీసీ రూల్స్ ప్రకారం వాళ్ళ కాంట్రాక్ట్ సార్, వీళ్ళంతా కాంట్రాక్ట్ వాళ్ళకి మాత్రం మా సస్పెన్షన్, టెర్మినేషన్.
ఏం చేస్తావు? ఇది ఇంకోసారి ఇది జరగకుండా ఉండాలంటే టర్మినేషన్ చేయాల్సిందే. ఎవరు బాధ్యుడో టర్మినేట్ చేయాల్సిందే. ఎందుకు కాంప్రమైజ్ కానీ ఫైనల్ అవసరం లేదు. 100% ఎవరినో ఎవరు బాధ్యులు ఉంటే వాళ్ళు చేయాలి. చేసింది ఒకరైతే ఇంకొకరిని బాధ్యత చేయాల్సిన అవసరం లేదు.
లేదు అంటే మళ్ళీ కుక్స్ కూడా వాళ్ళు
ఎవరైనా సరే కుక్ అయినా ఎవరైనా బాగలేకపోతే బాగాలేదని చెప్పాలి కదా.
వంట చేసి
కుక్ అయినా బాగలేకపోతే కూరగాయలు బాగాలేవు, బియ్యం బాగాలేవు, చెప్పాలి కదా.
చెప్పాలి సార్.
రిపోర్ట్ రాసి తయారు చేసి రేపు మార్నింగ్ వరకు రిపోర్ట్ ఇవ్వండి. Sir చూస్తాం. Make somebody whoever is concern responsible. ఊరు ఏం కొట్టుకోలే, దేశం ఏం కొట్టుకోలే, మస్తు ఉన్నారు నిరుద్యోగులు, నిరుద్యోగులు మస్తు ఉన్నారు. అర్థమైందా? కాంప్రమైజ్ క్వశ్చన్ లేదు.
ఓకే.
ఎవరి బాధ్యత వాళ్ళు ఇమ్మీడియట్గా తీసేసే కార్యక్రమం చేయండి.